హాయ్ అండి, ఈవేళ మా ఇంట్లో బంగాళదుంప కుర్మా. ఈ కుర్మా చేస్తుంటే నాకు చిన్ననాటి రోజులైతే గుర్తొచ్చేసాయండి. ఏంటా అనుకుంటున్నారా? మా అమ్మాయి గారి పిల్లలు, పెద్దమ్మాయి గారి పిల్లలు, చిన్నమ్మాయి గారి పిల్లలు, మేము ప్లస్ ఇంతమంది కలిపి ఒక ఏడుగురు అలా ఉండేవాళ్ళన్నమాట. ఈ ఏడుగురు కూడా సెలవులు వస్తే ఒక చోట కలుసుకున్నామంటే ఇంకంతే, ఏమి ఏ ఎంతంత ఏం తింటున్నామో అసలు ఏమీ తెలిసేది కాదు. అంత దారుణంగా తినేసేవాళ్ళం అండి ఫుడ్ చిన్నప్పుడు. ఈ కుర్మా మా అమ్మగారు అలా ఒక రెండు కేజీలు కేజీన్నర బంగాళదుంపలు ఉడకబెట్టి కుర్మా చేస్తే అది ఒక్క పూటకే మేము ఇంకా ఆ రేంజ్లో తినేవాళ్ళం. ఇది తినకూడదు అది తినకూడదు అని మొత్తం మా వాళ్ళు అసలు ఏది తినకపోయినా సరే ఒప్పుకునేవారు కాదు, అలా పెంచారు. ఇప్పుడు మనం ఎంత రెస్టారెంట్ కాస్ట్లీ రెస్టారెంట్కి తీసుకెళ్ళినా సరే పిల్లలు వద్దు అంటే తోసేస్తున్నాం అంతే. దానికి డబ్బులు కడుతున్నా దానికి ఈ రోజున పిల్లలకి వాల్యూ తెలియదు. మేము అలా అసలు అదేమి వాల్యూ అన్న మాట కూడా అసలు తెలియ ఆ పదమే వాడేవారు కాదండి. పాడేస్తే మెతుకు పది పైసలు అని చెప్పి మా మామయ్య గారు తిడుతూ ఉండేవారు, పాడేని ఇచ్చేవారు కాదు అన్నాన్ని అనమాట. అలాగా అన్నాన్ని, అన్నం పరబ్రహ్మ స్వరూపాన్ని, అన్నాన్ని ఒక స్థాయికి మనం చూస్తే అంతకన్నా ఎక్కువ స్థాయిలో ఉంచుతుందన్నది అక్షర సత్యం అండి నిజంగాను. అంతమందితో కలిపి తిన్న రోజులైతే నాకు.